నమస్తే అందరికీ, నేను శ్రీలత. నిర్మల మేడం పెట్టింది ఇన్కమ్ ట్యాక్స్కు కోత. మన వార్తలు చూస్తే దిల్ ఖుష్ కావాలి మీరంతా. ఎట్లుంది మన కవిత? అద్దులేండ్రి, ఫీల్ అవుతున్నట్టున్నారు. పిల్లగాళ్ళు ఆడుకోనికి గ్రౌండ్లో పోతే కాళ్ళు ఇరగొడతామని వార్నింగ్ ఇస్తారు పేరెంట్స్. పుస్తకాలు తప్ప ఆటలని ఆళ్ళు ఇళ్ళ ఎంబడి పోతే ఈపులు విమానం అయితే ఏం తిడతారు. ఇక ఆడపిల్లలు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్నదంటే ఆడపిల్లవే నీకెందుకు స్పోర్ట్స్, నువ్వేమైనా ఉద్ధరిస్తావా అని డిసప్పాయింట్ చేస్తారు. అసుంటి ఎక్కిరింపులను ఎదిరించి దేశానికి ప్రపంచ కప్పు కొట్టుకొచ్చిర్రు మన ఆడపిల్లలు.
అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించరు, అద్భుతం జరిగినాక గుర్తించాల్సిన అవసరం లేదని త్రివిక్రమ్ సార్ చెప్పినట్టే అసొంటి అద్భుతాన్ని చేసిర్రు నిన్న మన అండర్-19 క్రికెట్ వరల్డ్ కప్లా మన టీమిండియా ఆడపిల్లలు. అందులో మన తెలుగు తేజాలే శివంగులై షెండిని షెండాడిర్రు అనుకోరాదురి. భద్రాచలం అసొంటి ఊరు నుంచి అండర్-19 వరల్డ్ కప్ మ్యాచ్కు సెలెక్ట్ అయిన గొంగడి త్రిష, వైజాగ్ నుంచి సెలెక్ట్ అయిన షబ్నం ఇద్దరు కూడా ఎవ్వరు కాళ్ళు తగ్గేదేలే అన్నట్టు సౌత్ ఆఫ్రికా జట్టును మట్టిగా అరిపించారు అనుకోరాదురి. గొంగడి త్రిష అయితే ఏకంగా మ్యాన్ ఆఫ్ the series గెలుచుకున్నది. త్రిష 4 ఓవర్లలోనే 15 రన్నులు ఇచ్చి 3 వికెట్లు తీసింది. ఇక చేసింగ్లో కూడా 33 బాల్సులల్లో 44 రన్నులు తీసి మ్యాచ్ను మొత్తం టర్ను తిప్పింది. ఇక గాతీర్లు ఆడినాక అవార్డులన్నీ త్రిషకే దాసోహమన్నాయి. Player of the match, player of the tournament, ఏకైక సెంచరీ చేసిన ప్లేయరు, ఇట్లా రికార్డులను వక్కలు చేసింది. నన్ను వెనకపొంటి ఉండి నడిపించిన మా నాన్నకు ఈ అవార్డులు అంకితం చేస్తున్నా అని చెప్పుకొచ్చింది. ఇక అటు షబ్నం కూడా సౌత్ ఆఫ్రికాలో ఆశలను భగ్నం చేసింది. ఫైనల్లో 2 ఓవర్లల్లో 7 అంటే 7 రన్నులు ఇచ్చి మెయిన్ వికెట్ తీసి మ్యాచ్ను మొత్తం మార్చేసింది. మొన్న ఆసియా కప్పు, ఇప్పుడు వరల్డ్ కప్ రెండు సాధించుడు మస్తు గర్వంగా అనిపిస్తున్నదని చెప్పుకొచ్చింది. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి పోయి ఇండియాకు కప్పు కొట్టుకొచ్చిన ఇద్దరికి కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, లీడర్లు శుభాకాంక్షలు చెప్పబట్టిర్రు. మనం కూడా మన దేశానికి ప్రపంచ కప్ సాధించిన మన టీమిండియా అండర్-19 ఆడపిల్లల జట్టుకు శుభాకాంక్షలు చెప్దాం. ఇట్లనే ఇంకెన్నో విజయాలు సాధించాలని కోరుకుందాం.
సినిమా యాక్టర్లకే ఆస్కార్ అవార్డులు, ఐహా అవార్డులని ఇస్తుంటారు. కానీ అసలు యాక్టింగ్ల అవార్డులకు నిజమైన అర్హులు ఎవలంటే రాజకీయ నాయకులేనుల్లా. వాళ్ళని మించిన సహజ నటులు సినిమాల దాంట్లో కూడా దొరకరు.
అస్సలు సినిమాలకు ఆస్కార్ అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు అని ఇస్తారు కానీ బెస్ట్ యాక్టింగ్ అవార్డులు అంటూ ఇస్తే రాజకీయ నాయకులకే ఇవ్వాలి. వాళ్ళను మించిన నటన సినిమా యాక్టర్ల తాన కూడా రాబట్టలేరు కదా డైరెక్టర్లు. పొలిటీషియన్ల నటన ముందు జుట్టు నరిచిన అవార్డు యాక్టర్ల నటన కూడా జుజుబీనే. ఇక్కడ ఎక్కెక్కి సంటి పిల్లగాడు గుక్కబట్టి ఏడిచినట్టు ఏడుస్తున్నాడు కదా, అయ్యో పాపం అనిపించబట్టింది సార్ను చూస్తుంటే. ఎవలీనా అనుకుంటూరులే, సమాజ్వాదీ పార్టీ నుంచి గెలిచిన అయోధ్య ఎంపీ అవధేశ్ ప్రసాద్ సారు. సీతమ్మ తల్లి రాములవారు మీరేడున్నారు, మా దళిత బిడ్డను అంగడి చేసిరమ్మా అనుకుంటా గీతీరులో ఏడవ పట్టిండు సారు. దేవుళ్లను ప్రశ్నిస్తే ఏమొస్తుంది గాని ప్రజాప్రతినిధులుగా పదవులున్నది తమరే కదా సారు, గీ డ్రామాలెందుకు చెప్పురి? ఆ బుజ్జికి జల్దీగా న్యాయం జరిగేటట్టు కొట్లాడు, ప్రభుత్వాన్ని నిలది. అంతేగాని ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి ఏడుస్తుంటే డ్రామా ఆర్టిస్ట్ అంటారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ బాధితురాలికి అండగా నిలబడాలి. టోపీలు పెట్టుకొని కెమెరాల ముంగడ కూర్చొని ఏడుస్తే జనాలకు టోపీ పెడుతురు అనుకుంటారు సారు. ఈ సమాజ్వాదీ పార్టీల లీడర్లందరూ గొప్ప నటులే ఉన్నారా ఎట్లా? అంతకుముందోసారి ఇట్లనే ఒక ఆయన అయితే గాంధీ జయంతి రోజు తాత విగ్రహాన్ని పట్టుకొని బాపు బాపు అని వగలేడుపులు ఏడిచిండు. ఇప్పుడు ఈయన ఏడుసుడు చూసి అందరూ అయ్యో పాపం అనుడు కంటే ఒక ఆడపిల్లకు అన్యాయమైన ముచ్చటను కూడా మీ రాజకీయాన్ని వాడుకొని డ్రామాలు చేస్తారు అని మస్తుగా సొట్లు పెడుతున్నారు నెటిజన్లు.
రైల్వే స్టేషన్లల్లా మెట్లున్న కాడ లిఫ్ట్లో పోదామనే చూస్తుంటారు చాలా మంది. అందరు నేనే ముందెక్కాలంటే నేనే ముందెక్కాలనుకుంటా ఆరాటంతో ఇరికిరికి లిఫ్ట్లో ఎక్కుతుంటారు. 10 మంది ఎక్కే పబ్లిక్ లిఫ్ట్లా ఒక్కరు ఎక్కువైనా కూడా ఓవర్లోడ్ దిగాలే అని వార్నింగ్ కూడా ఇస్తుంది లిఫ్టు. అయినా కొంతమంది మొండి పట్టు పట్టి గట్లనే పోతుంటారు. బరువు ఎక్కువైతే మనిషి అయినా కూలబడతాడు, మిషన్ అయినా గదే పని చేస్తుంది.
లిఫ్ట్ సల్లగుండా ఎంత పని చేసింది? అరే అటు ఇటు కాకుండా ఆగిపోయింది కదా లిఫ్ట్, బాగానే బుగులు పడ్డట్టున్నారు పో. పోలీసు వాళ్ళు కూడా వచ్చిర్రు, గింతమంది జామ్ అయ్యారంటే పెద్దగానే సతాయించినట్టున్నది కదా లిఫ్ట్. పెద్దగైంది, ప్రాణాలు పోయినాయి అన్నంత బుగులు పెట్టించింది అనుకో రాదురి. ప్రకాశం జిల్లా మార్కాపురం రైల్వే స్టేషన్లో తిరుపతికించి వస్తున్న ప్యాసింజర్లు దిగిర్రుగా. ప్లాట్ఫామ్ నుంచి బయటకు పోయేటందుకు మెట్లు కాకుండా లిఫ్ట్ ఎక్కిర్రు. కానీ 10 మంది పోయే లిఫ్టులో 14 మంది ఎక్కిర్రు. ఖతం, ఇక నడిమిట్ల ఎటు కాకుండా అయిపోయింది లిఫ్టు. ఇక చూడుర్రి పాపం వాళ్ళకేమో లిఫ్ట్ ఆగితే ఎట్లా చేయాలి, ఎవరిని పిలవాలనో తెలియకపాయే ఆగమై మొత్తుకున్నారు. లిఫ్ట్ దగ్గరనే ఉన్న కడమ ప్యాసింజర్లు లిఫ్ట్ ఆగింది చూసి ఆర్పీఎఫ్ పోలీసు వాళ్ళకు చెప్పిర్రు. ఇక వాళ్ళు వచ్చి 3 గంటలు దండ్లాడి లిఫ్టులో ఇరుక్కపోయిన 14 మందిని ఒకలేనుక ఒకరిని గింతంత సందులోకి వెళ్ళి బయటకు గుంజిర్రు ఇట్లా. ఇక ఎవ్వరికి ఏం కాకుండా అందరూ మంచిగానే బయటపడే వరకు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఇక దెబ్బకు మళ్ళోసారి లిఫ్ట్ ఎక్కాలంటేనే జంకతట్ట అయిపోయింది వాళ్లకు. పబ్లిక్ ప్లేసులల్లో చాలా మంది ముందుగాలు పోవాలన్న ఆరాటంతో ఇరికిరికి ఎక్కుతారు. ఓవర్లోడ్ అయితే అది కుయ్య కుయ్య మొత్తుకుంటుంది. ఇక ఎవరు దిగాలని ఒకరి మోకాలు ఒకరు చూసుకుంటారు. అందులో జర కుదమట్టంగా ఉన్నోళ్ళ దిక్కే అందరి కాళ్ళు పడతాయి. ఇగేమున్నది, సిచ్యువేషన్ అర్థం చేసుకొని వాళ్ళే దిగుతారు. ఇంకొందరు అయితే మనల్ని కాదన్నట్టు అటు ఇటు చూస్తుంటారు. ఏహే ఎవడో ఒక్కడు వాడే దిగుతాడులే అన్నట్టు పట్టించుకున్నట్టు ఉంటారు. మోయలేనంత బరువేస్తే నేనెందుకు మోస్తా అని లిఫ్టులు ఇట్లా కూలబడతాయి.
మనమంతా ఇలా మంచి మంచి స్థానాలు ఉన్నామంటే దానికి కారణం మనకి చక్కటి చదువులు చెప్పిన గురువులు. తల్లిదండ్రుల తర్వాత మనం ఎదిగితే సంబరపడేటోళ్ళు మన గురువులే. నా శిష్యుడు అని గొప్పగా చెప్పుకుంటారు టీచర్లు. అట్లా విద్యాబుద్ధులు నేర్పి మంచి తొవ్వల నడిపిన సారు కొలువలకి దిగిపోయిండని ఒక ఆడ ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళంతా ఎట్లా వీడుకోలు చెప్పిర్రో చూడురి.
సుడూరి ఎంత సంబరంగా చదువు చెప్పిన గురువుకు వీడ్కోలు కార్యం చేస్తున్నారో. కృష్ణా జిల్లా మొవ్వాకాడున్న క్షేత్రయ్య గవర్నమెంట్ జూనియర్ కాలేజీల లెక్చరర్గా కొలువు చేసిన కొల్లు రంగనాయకులు సారు మొన్న రిటైర్ అయిండట. ఇక రిటైర్మెంట్ కార్యాన్ని సారు ఎల్లకాలం యాది పెట్టుకునేటట్టు ఘనంగా చేసిరు పూర్వ విద్యార్థులు, తోటి లెక్చరర్లు. సార్ను ఊరి సెంటర్లనే ఎదుర్కొని బ్యాండు బాజాలతోటి ఊరేగింపు చేసుకుంటా బరాతు డ్యాన్సులు చేసుకుంటా కాలేజీ దాకా తోలుకొచ్చిర్రు. ఇక సారు వస్తుంటే తొవ్వ పొడుగుతా పూలు జల్లిర్రు ఇట్లా. సారు కాలేజీలకు అడుగు పెట్టంగానే సార్ను చేతుల మీద ఎత్తుకొని స్టేజ్ దాకా మోసుకపోయారు. సర్కారు కాలేజీల రంగనాయకులు సారు ఎంత మంచిగా పిల్లగాళ్ళకు చదువు చెప్తే గీతీర్ల పూర్వ విద్యార్థులు అందరూ కూడొచ్చి అలా పాయిరాన్ని ఇట్లా చాటుకుంటారు చెప్పురి. సారు నేర్పిన క్రమశిక్షనే ఇవాళ మమ్మల్ని అందరినీ మంచి మంచి హోదాలల్లా ఉండేటట్టు చేసిందని సార్ తాను చదివినోళ్ళు ఊరోళ్ళు అంతా మంచిగా సన్మాన సత్కారాలు చేసి సాగదోలిరిగా. ఇట్లా ఘనమైన వీడ్కోలు వలికే అదృష్టం కూడా అందరికీ దక్కది కాదా?
ఒవ్వరికైనా సొంతిల్లు ఉండాలని ఆరాట పడుతుంటారుల్లా. అందుకే అప్పు చేసి మరి స్థాయికి మించిందని తెలిసినా సరే ఇల్లు కొంటుంటారు. ఇల్లంటే మధ్యతరగతోళ్లకు ఒక ఆత్మగౌరవం. మనకంటూ మన ఊర్లో ఒక గూడుంటే ఎంతో ధీమా అనుకుంటారు. ఇళ్ళ కోసం జీవితం అంతా కష్టపడుతుంటారు. ఇళ్ళ కోసం ఎందుకంత తన్లాడతారంటే గిసుంటి కష్టం రావద్దని.
పుట్టుక సావన్నది మన చేతుల్లో ఏముంటది చెప్పురి. కానీ కొంతమంది మనుషులు మాత్రం పక్కోళ్ళ దుఃఖాన్ని చూసి సంబురంగా బతుకుతున్నారు. ఎంత పాపకారి లోకంలో ఉన్నాం మనం. కన్న తల్లిదండ్రులను సాదుడే పెద్ద బరువు లెక్క చూసేటోళ్ళే ఉన్నారనుకుంటే సాగు చేసే కాడ కూడా స్వార్థం చూపెట్టే మనుషులు మస్తు మంది మోపారు. శవం ఇంటికొస్తే అపచారం అని ఏ అడ్డమైనోడు చెప్పిండో గాని మనుషులల్లో మానవత్వమే లేకుండా చేసింది. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ కాడుండే బిట్ల సంతోష్ అనే నేత కార్మికుడు క్యాన్సర్ తోటి జీవిడిచిండు. అయితే భార్యా పిల్లలు సంతోష్ శవాన్ని అంబులెన్స్లో ఇంటికి తీసుకొని పోయిర్రు. కానీ కిరాయి ఇంటి ఓనర్ ఏమో ఆ శవం నా ఇంట్లోకి తెస్తే మంచిగుండదని అడ్డం పడ్డాడు. చేసేదేం లేక రాత్రి అంతా అంబులెన్సులనే శవాన్ని పెట్టుకొని ఇంటి ముంగట సలీల జాగారం చేసిర్రు భార్యా పిల్లలు.
చూడురి ఎంత స్వార్థం మోపైందో మనుషులకు. మరి ఎవలైనా ఈ భూమి మీద ఎల్లకాలం బతుకొచ్చినారు? ఇల్లు జాగలు అన్నీ పోయేటప్పుడు కట్టుకొని పోతారా? ఏం బతుకురా నాది అని బతుకుండంగా అనుకుంటారు చాలా మంది. కానీ ఏం సావురా నాది అని ఎంత బాధపడ్డదో అటాటే తిరిగిన సంతోషన్న ఆత్మ. ఇట్లా ఆత్మగౌరవం కోసమే ప్రతి మధ్యతరగతోళ్ళు నాకంటూ ఒక ఇల్లుండాలని తన్లాడేది.
మన కాడ కలెక్టర్ ఆఫీసులల్లా నెలకోపారి గ్రీవెన్స్ డేలు పెట్టి ఎవరికి ఎసుంటి తక్లీఫ్లున్నా కూడా డైరెక్ట్గా జిల్లా కలెక్టర్ చెప్పుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక గట్లనే రాజస్థాన్ రాష్ట్రంలో కూడా రాత్రి చౌపాల్ పేరు మీద గ్రీవెన్స్ డే పెడుతుంటారు. అయితే నిన్నగా బర్మాల జిల్లాల గ్రీవెన్స్ డేకు వచ్చిన ఒక ఆయన అక్కడి జిల్లా కలెక్టర్కు పెట్టుకున్న దరఖాస్తు చూసి జిల్లా కలెక్టరే కాదుల్లా అక్కడున్న అధికారులు జనాలంతా షాక్ అయ్యిర్రట. ఇందుకు ఏమని దరఖాస్తు పెట్టుకుండో ఇంటే మీరు కూడా షాక్ అవుతారేమో.
ఇగో గీయన్నే రాజస్థాన్ రాష్ట్రం బార్మర్ జిల్లా కలెక్టరు టీనా డాబీ మేడంతో పాటు గ్రీవెన్స్ డేల కూసున్న అధికారులు జనాలందరికీ షాకిచ్చిండు. పేరు మంగీలాల్ మేఘావాల్, బార్మర్ జిల్లా జోర్పురాల ఉంటాడు. ఇంతకు అన్నగారి సమస్య ఏందంటే అర్జెంటుగా ఇంటికి వచ్చిపోయేటందుకు ఒక హెలికాప్టర్ కావాలట, వెంటనే ఏర్పాటు చేయాలట. మా అన్నే, మా బాబే, మా బంగారమే, అబ్బా పొరగాళ్ళు ఆడుకునే బొమ్మ హెలికాప్టర్ అడిగినట్టు ఎంత ముద్దుగా అడుగుతుండో. ఒట్టిగా నోటి మాట చెప్పలే, ఇగో అప్లికేషన్ రాసి అధికారుల చేతికిచ్చి అందరికీ షాక్ ఇచ్చిండు ఇట్లా. మరి మనోడేమన్నా మెంటల్ కేసా అనుకునేరు, అట కాదు. అసలు ముచ్చట ఏందంటే ఊళ్ళో ఉన్న ఈయన ఇంటికి పోయే తొవ్వను ముంగటింటోళ్ళు కబ్జా పెట్టి రాను పోను తొవ్వ లేకుండా చేసిరట. అరే ఇదేందయా అని అడిగితే పంచాయతీ పెట్టుకొని కొట్టిరట. ఇక ఇట్లా కాదని కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణి ప్రోగ్రాంకి వచ్చి హెలికాప్టర్లను అయితేనే నేను ఇంటికి పోగలుగుతా, బయటికి రాగలుగుతా, దయచేసి నా సమస్య తీర్చుర్రి అని మొరబెట్టుకొని జిల్లా కలెక్టర్ మేడానికి షాక్ ఇచ్చిండు ఇట్లా. మొదలైన దరఖాస్తు చూసి అంత షాక్ అయ్యారు గాని తర్వాత అసలు సంగతి తెలుసుకొని వారం రోజులనే నీ ఇంటికి తొవ్వ ఏర్పాటైతే పో అని చెప్పి పంపించిర్రు. కానీ అన్న సమస్యేమో గాని సరిగ్గా ఎట్లా చేస్తే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందో బరాబర్ అట్లనే చేసిండు పో.
జంగల్లో ఉండాల్సిన కోతులు ఇప్పుడు జనాలకు వస్తున్నాయి. ఏ ఊర్లో చూసినా మనుషుల కంటే ఎక్కువ కోతులే డబులైనాయి ఉల్లా. కోతులనేమో అన్ని జీవాలను చూసినట్టు చూడరాయే, భక్తితో కూడిన భయం వల్ల వచ్చిన రెస్పెక్ట్తో చూస్తుంటారు. ఇక అట్లా జనాల భక్తిని అడ్వాంటేజ్గా తీసుకొని అవేమో పెంకులు వీకుడు, బువ్వకుండులు సదురుడు, పంటలు పొతం పెట్టుడు చేస్తుంటాయి. అవన్నీ చూసి జనాలకేమో చిర్రెత్తికి వస్తుంది.
ఏ ఉద్యమాన్నైనా ఉక్కుపాదంతో అణిచేయాలని చరిత్ర నేర్పుతుంటది. అట్లనే కోతులను కూడా ఉక్కుపాదంతో అణిచివేయాలని డిమాండ్ చేస్తున్నారు ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం జనాలు.
వెనకట దోపిడీ దొంగలు ఊర్ల మీద పడి దోసుకపోయినట్టే కోతులు చేన్ల మీద పడి ఇత్తుకు లేకుండా బుక్కిపోతున్నాయట. ఇక మక్క చేన్లలో పడి కంకి మిగులకుండా కంకిపోతున్నాయి. ఇక అరటి తోటలకైతే పటపాస్ బుక్కులున్న ఓనర్ల లెక్కనే వస్తున్నాయట. ఒక్క పండు దక్కనిస్తలేవట. ఇక మనిషి కనబడితే కరిసెదాకా ఇడుస్తలేవట. పిల్లగాళ్ళు ఆడోళ్ళు ముసలోళ్ళ మీదనైతే తెలుగు సినిమాలలో విలన్లు ప్రతాపం చూపించినట్టే చూపిస్తున్నాయట. కూర గిన్నెలు బువ్వ గిన్నెలే చదురుడు కాదు, దుకాణాల మీద కూడా పడుతున్నాయట. మెయిన్ రోడ్ల మీద పోకిరిగాళ్ళ లెక్కనే అడ్డలేసి అచ్చిపోయేటోళ్లను ఆంబుక్క పెడతామన్నట్టే సిడాయిస్తున్నాయట. లింగం మీద తేలు చీపిరితోటి కొట్టలేము, చేయితోటి తీయలేము అన్నట్టు కోతులు అయిపోయాయి. ఏమన్నా అందామంటే ఏమన్నా రాకుంటున్నది. అందుకే మీరే ఏదోటి చేసి మా కోతుల బెడద లేకుండా చేయాలని అంటున్నారు జనాలు. మరి సర్కారు కూడా కోతులను పట్టే నిపుణులను యుద్ధ ప్రాతిపాదికన నియమించుకొని కోతులను పట్టే ఉపాయం చేస్తే మంచిగుండు.
ఇక ఇప్పుడు ఇంకో టైప్ దొంగని వార్తల్లోకి తీసుకొచ్చినాం నిజామాబాద్ జిల్లాకెళ్ళి. అయితే దొంగోడు కొట్టేసే సొమ్ములను వస్తువులను బట్టి, దొంగతనం చేసే పద్ధతిని బట్టి వాడు సైబర్ దొంగోడో, సీరియస్ దొంగోడో, చిల్లర దొంగోడో, శిల్పి దొంగోడో అని పేరు పెట్టి చెప్తుంటారు కదా. కానీ ఇప్పుడు మీరు చూడబోయే దొంగోడు ఏ బాపత్ దొంగోడో చెప్పలేకపోతున్నాం మేమైతే. మీరేమైనా చెప్తారేమో చూడుర్రి.
ఇగో ఈడ చెట్టుకు కట్టేసి చెంపల పంటి సరుసుకుంటా సరుసుకుంటా కాళ్ళతో దంతున్నారు చూడు. ఇంతమంది పోగైరు ఈ తీర్ల కొడుతున్నారంటే ఈడేదో పెద్ద దొంగతనమే చేసిండు కావచ్చు అని అనిపిస్తుంది చూడంగానే. కానీ వీడు కొట్టేసిన ఏందో తెలిస్తే ఓరిని నువ్వేం దొంగవరా సన్నాసి అని తిడతారేమో. ఇంతకు వీడేం కొట్టేసిండంటే ఆరు బయట ఉండే బాత్రూంలో దూరి ఆడోళ్ళ బట్టలు దొంగతనం చేస్తున్నట్ట. అంతేనా ఓ నర్సుబాయవా చెప్పవేంది?
మిరోల్రా మిరోల్రా అన్నది. మరి అమ్మ మరి ఇట్లా పాము మీ బాత్రూమ్ వచ్చింది, నేను బాత్రూమ్ ను చూస్తున్నా అనేది ఉండే. ఆయన చేతులు అవి పట్టుకున్నాడు బట్టలు, ఇక అలా పెట్టే సైకిల్ అలా పెట్టిండు.
అరే నీ ముచ్చట సల్లగుండా, ముక్కేడుందో చూపెట్టమంటే తలకాయ చుట్టూత తిప్పి చూపెట్టినట్టే ఉంది నీ ముచ్చట సల్లగుండా. నువ్వు ఆగు మేము చెప్తాం గాని. అయితే ఈమె కోడలు మబ్బుల్నే లేచి బాత్రూమ్కి పోదామని చూస్తే బాత్రూంలో చీరలు మూట కట్టుకొని జేబులో జాకెట్లు చోపుకొని అవుపడ్డాడట వీడు. ఇక ఎట్లుంటది, కెవ్వుమని కేకేసేటాలకు అత్త బయటకు వచ్చిందట. ఏమైందే గట్ల కీకలు పెడుతున్నావు అని బయటకు వచ్చి చూస్తే చీకట్లో ఈ దొంగని చూసి ఈమెకు కూడా సల్ల చెమటలు పుట్టినాయి. రే ఎవర్రా నువ్వు అని ధైర్యం కూడా కట్టుకొని లొల్లి పెడితే బాత్రూంలకు పాము దూరితే పట్టుకపోదామని వచ్చిందమ్మా అని చెప్పుకుంటా చెప్పుకుంటా తుర్రుమని జారుకున్నట్టు ఆడికెళ్ళి. ఇక వీడిని గుర్తుపట్టి ఇంట్లో మొగలకు చెప్తే పొద్దుకంగా కళ్ళడ్డలా కూర్చొని మంచిగా కళ్ళు తాగుతుంటే దొరకబట్టిర్రు. వీని పేరు హనుమాన్లట. అట్టనే అనగా పట్టుకొచ్చి చెట్టుకు కట్టేసి చెంపలు వలగొట్టిర్రు ఇట్లా. మరి చీరలేం చేసుకుంటావు, రైకలెందుకు ఎత్తుకపోయినావు అని అడిగితే మళ్ళా అదే పాము ముచ్చట చెప్తుండు. ఆడికి చీరల దొంగని ఇంటామె కూడా చెప్పురా చెప్పు, ఎందుకు ఇట్లా చేసినవురా బద్మాషోడా, ఏడికన్నా పోయి సావరాదురా అనుకుంటా చెంపల పంటి సప్పిడి దెబ్బలు కొడుతూనే ఉంది కంటిన్యూగా.
పెళ్ళమే.
మరి బట్టల దొంగ అయితే అందరి బట్టలు ఎత్తుకపోవాలి కానీ ఆడోళ్ళ బట్టలు ఎందుకు టార్గెట్ చేస్తుండు అనేది అర్థం కాని యక్ష ప్రశ్న. కొంపదీసి శిల్పి కృష్ణుని లెక్క చీరలు ఎత్తుకపోయే గుణం ఉందా ఏంది వీనికి? హనుమాన్లని పేరు పెట్టుకొని ఈ కృష్ణుని చేసేయాలేంద్రా బడివే అని మళ్ళా మళ్ళా మంచిగానే దంచికొట్టిర్రు.
బాత్రూమ్ వచ్చుకొని చీరలు జాకెట్ ఎత్తుకుపోతుండు. ఇది మూడోసారి పట్టుకున్నాము, మేము ముందు చూపించినాం. జాకెట్ జబెట్టుకున్నాడు, చేయి పెట్టుకున్నాడు. పిల్లమంటుంది పాంబోలు ఏం బోలు అమ్మ తప్పు మొత్తం మా భర్త అన్న పిల్లం కొట్టుకున్నది. చీరలు జాకెట్లు ఎత్తుకపోతుండు.
ఇన్నరా ఇదివరకు ఇట్లా 2-3 మాటలు ఆడోళ్ళ బట్టలు మాయమైనాయట, బండ్లు సైకిళ్ళు కూడా మాయమవుతున్నాయట. మరి గల్లీలో దొంగలు ఎక్కువయ్యారు, పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు ఈ పిప్రి గైనీ కాలనీ పబ్లిక్ అంతా. మరి ఇక ఆర్మూర్ పోలీసు వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారో కానీ చిల్లర దొంగకు తక్కువ శిలిపి దొంగకు ఎక్కువ అన్నట్టే అనిపిస్తుండు ఈ చీరలు రైకలు ఎత్తుకపోయిన దొంగ హనుమాన్లు గాడు అనుకుంటా తలో చేసిర్రు మంచిగానే.
పట్టినోడు పరక అంటే చూసినోడు జల్లా అన్నట్టు అయింది లోకుల ముచ్చట్లు చూస్తుంటే. ఇక సోషల్ మీడియా జమానాలైతే నిజం నిచ్చెనేసుకొని ఎక్కే లోపట్నే అబద్ధం హెలికాప్టర్ వేసుకొని 2 రౌండ్లు కొడుతున్నది. గా ఏలూరు జిల్లా అగిరిపల్లి దిక్కు గసుంటి ముచ్చటే ఓటి అయిందట. అదేందో చూద్దాం పారి.
అగో పులి అంటే ఇగో తోక అనేటోళ్ళు లెక్కే లేదు. అసలు పులి కంటే పులి తిరుగుతుందన్న భయమే మాసేటది. అయితే ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం సగ్గూరు కృష్ణవరం దిక్కు కొందరు పొలం పనులకు పోతుంటే కీచు కీచు అనుకుంటా కూనలు కనిపించినాయట. అటు మీద శారలుండే వరకు అరే పెద్ద పులి ఇన్నట్టున్నది కదా, ఇవి పెద్ద పులి పిల్లలే అయి ఉంటాయి, అమ్మో వీటి కోసం పెద్ద పులి వస్తే మన పని కథమేగా అని గజగజ అనుకుంటా వాటిని ఫోటోలు వీడియోలు తీసుకొని వాట్సాప్లలో షేర్లు కొట్టిరట. సగ్గూరు కాడ పెద్ద పులి ఈనింది, ఈడ పెద్ద పులి తిరుగుతున్నది పైలముండూరి అనుకుంటా వాట్సాప్లో గత్తర లేపిర్రు. ఇక ఈ ముచ్చట ఫారెస్ట్ వాళ్ళ కంటపడ్డది. వాళ్ళు కూడా నిజమే అయి ఉంటదని అనుకున్నారట మొదలు. ఎందుకంటే ఇంతకు ముందు ఒకసారి అడవి పందుల కోసం వేసిన ఉచ్చుల చిరుత కూడా చిక్కిందట. ఇంకోసారి కండక్టర్కు నైట్ టైంలో చిరుత కనిపించిందనే ప్రచారం అయ్యే వరకు ఈ ఏరియాలో పులి తిరుగుతున్నదనే ప్రచారం ఎప్పటి సందో నడుస్తున్నది. ఇక ఇట్లా పులి పిల్లలు దొరికినాయనే వరకు ఫారెస్ట్ వాళ్ళు కూడా చాలా కుతూహలంతో పులి పిల్లలు దొరికినాయన్న జాగాలకు పోయిర్రు. ఇక వాటిని ఆర్పారు చూసి ఓరి మీ భయం బండ గొట్ట, ఇవేం పెద్ద పులి పిల్లలు కాదు అడవి పిల్లి పిల్లలు అని చెప్పిర్రు. ఇక వీటిని ముట్టుకోకూరి, వీటి తల్లి వచ్చి వీటిని తీసుకపోతుంది, అది వచ్చే వరకు పిల్లలు అక్కడ లేకపోతే మళ్ళీ వాటిని ముట్టుకోదని చెప్పిర్రు. పిల్లి గురించి ఎరికే కదా, పిల్లి ఏడిండ్లు మారుస్తుంది అన్నట్టు ఓ కాడి నుంచి ఇంకో జాగాలకు మారుస్తుంది. పిల్లి పిల్లలను ఉంచిన జాగాలు కాకుండా వేరే జాగాలు కనిపిస్తే నా పిల్లలు కాదని వాటిని ముట్టుకోదు, విడిచిపెట్టిపోతుంది. అందుకే వాటిని ఏమనకుర్రని ఊరోళ్ళకు చెప్పిర్రు ఫారెస్ట్ ఆఫీసర్లు. పెద్ద పులి ఉంటే మేమే మీకు చెప్తామని అనుకోచ్చిర్రు. చూడురి పాపం జనాలకు కూడా తెలియక పిల్లి పిల్లలనే పులి పిల్లలు అనుకొని పరిశాన్ అయిపోయారు.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదో దాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి TV9. నమస్తే.